సృష్టిలో దేవుడు అన్నిటినీ సృష్టించాడు, కానీ మనల్ని మాత్రం వింతైన సృష్టిగా దేవుడు కలుగు చేసిన వాడై ఉన్నాడు. మనం ఎంత కృతజ్ఞులమై ఉండాలి దేవునికి. సృష్టి అంతటి లోను మనమే వింత సృష్టిగా ఏర్పడినాము. సూర్యుడు చంద్రుడు చుక్కాలు మన కొరకే, నీడా నీచు మబ్బు నింగియు మన కొరకే, కంటికి కనబడని గాలియు మన కొరకే, ఆకారముండని దూతాళియు మన కొరకే, దప్పితీచు వర్ష ధారాయు మన కొరకే. మనమెంత ధన్యులము, మనమెంత ధన్యులము. ఈ సూర్యుడు, చంద్రుడు, గాలి, నీరు, నిప్పు, దప్పి తీర్చు వర్షధార, ఇవన్నీ ఎవరి కొరకు దేవుడు సృజించాడు? మన కొరకే. కాబట్టి దేవుడు ముందు సృష్టిని కలుగజేసి ఆ తర్వాత మనల్ని కలుగజేసి, ఇదిగో దీనంతటిని మీరు ఏలండి, ఆనందించండి, సంతోషించండి అని చెప్పేటువంటి వాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.